సార్ చెప్పండి, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి వెల్లంపల్లి గారిని ఇన్ఛార్జి నియమించిన తర్వాత మీరు కూడా గడప గడప తిరుగుతున్నారు. ఆయనకు వస్తున్న స్పందన అంటే ఇక్కడ బొండమ్మ నేనే గెలుస్తానంటూ సవాల్ విసురుతున్నారు. ఈరోజు సెంట్రల్ నియోజకవర్గంలో రాష్ట్ర రాజకీయ పరిస్థితులు అట్లా
సెంట్రల్ నియోజకవర్గం ప్రజలంతా మాజీ మంత్రివర్యులు, పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే అయిన శ్రీ మల్లా వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నారు. ఎందుకంటే పశ్చిమ నియోజకవర్గం ఎట్లా అభివృద్ధి జరిగిందో విష్ణు గారు దాదాపుగా నైంటీ పర్సెంట్ అభివృద్ధి చేశారు. ఇంకా అభివృద్ధి పదంలో కానీ పదవుల పదంలో కానీ అందరూ సంతోషంగా వెల్లంపల్లి శ్రీనివాసరావు గారిని స్వాగతిస్తున్నారు. ప్రతి చోటకి వెళ్తే కూడా హారతీలు ఇవ్వడం కానీ, సన్మానాలు చేయడం కానీ, మీరు వచ్చారు మా ఇంకా చాలా సంతోషంగా ఉందని పబ్లిక్ వాళ్ళు మాతో తిరగడం, ఇది మొత్తం ఊరవలేక టీడీపీ వాళ్ళు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. దీనికి మొత్తం సమాధానం పబ్లికే చెప్తారని మేము భావిస్తున్నాం.
అంటే బొండమ్మ పైన ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉన్నాయంట.
హండ్రెడ్కి నో వన్ ట్వంటీ పర్సెంట్ ఎటువంటి సందేశం లేదు, రాసుకోండి. ఇప్పుడు మొన్నదాకా పడుకున్న బోండా ఉమా వెల్లంపల్లి శ్రీనివాసరావు వచ్చాడు, నిద్రలో నుండి లేకుండా రాత్రి కూడా నిద్ర పట్టకుండా పరిస్థితుల్లో పనిచేస్తున్నాడంటే అర్థం చేసుకోండి.
లోకేష్ గారు ఎన్నికల శంఖారావాన్ని పూరించారు. ఉత్తరాంధ్ర నుంచి ఆయన ఒక సభలు కూడా నిర్వహిస్తున్నారు. రెడ్ బుక్ చూపిస్తూ వైసీపీ అధికారుల పని అందరూ చూస్తాను.
ముందు ఆయన గెలవని సారు, ఆ పార్టీ రావాలి కదా సారు. సర్వేలంతా మొత్తం జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉన్నాయి. ఎందుకంటే అనుకూలంగా ఉన్నాయంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన అభివృద్ధి పనులే ఆయనకి గెలిపిస్తాయి. ఆయన పబ్లిక్ని నమ్ముకొని ఉన్నారు. నాకు ఇప్పుడు దాకా వాళ్ళ తండ్రి కూడా చెప్పలేదు ఆ మాట. ఇప్పుడు దాకా నా వల్ల లబ్ధి పొందితేనే నాకు ఓటేయండి అని చెప్పిన మగోడు ఎవరు ఉన్నారండి? అది ఒక జగన్మోహన్ రెడ్డి గారికే అంకితమైంది అది. ఎందుకు అట్లాగే ఆయన ఇచ్చాడు సంక్షేమ పథకాలు మొత్తం. అట్లాగే ఇప్పుడు ఒక నేనున్నాను, నాకు పది రూపాయలు నేను ఎవరికైనా ఇస్తే వెళ్ళి ఆ పది రూపాయలు నేను అడిగే ఇది ఉండేది. ఆయనకే అందరికీ సంక్షేమ పథకాలు ప్రభుత్వం ద్వారా ఇచ్చారు. వాళ్ళు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అప్పుడు వీళ్ళు ఇవ్వకపోయారే, ఒక ఒక్కసారి ఇవ్వకపోతే రెండోసారి ఇవ్వాలిగా. అప్పుడు వాళ్ళకి రాలేదండి బ్రెయిన్లో ఆ మాట. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న మంచి పనులకి ఓర్వలేక మా ప్రభుత్వం మళ్ళీ రాకపోతే మా ఇక్కడికి ఈ టీడీపీ ప్రభుత్వం భూస్థాపితం అయిపోతుందని దానికి ఏదో నక్క డ్రామాలు వాడుతుంటారు మామూలు అయితే.
అంటే రెండు నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయి. ప్రజలు ఎవరి వైపు మద్దతు నిలబడే అవకాశం ఉంది? ఈ యొక్క నాలుగున్నరేళ్ల పథకాలు మీరు అందిస్తున్న సంక్షేమ పథకాలే మీ విజయానికి తాడ్పడు.
అట్లా ఇప్పుడు రెండు నెలలు ఎలక్షన్లు ఉన్నాయి. దానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అనే సభలు పెట్టి దానికి విజయోత్సవంగా మామూలుగా లేవు ఆ సిద్ధం ర్యాలీలు కూడా చూస్తే దానికి ఓర్వలేక వీళ్ళంతా రాష్ట్రం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. దానికి ఎవరు ఎటువంటి సందేశం లేదు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా దాదాపు జగన్మోహన్ రెడ్డి అనుకున్నారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఖచ్చితంగా గెలిచి చూపిస్తాం. కుప్పంలో కూడా చంద్రబాబు నాయుడు ఓడిపోవడం ఖాయం, మంగళగిరిలో లోకేష్ ఓడిపోవడం ఖాయం, మళ్ళీ భీమవరంలో పవన్ కళ్యాణ్ ఓడిపోవడం ఖాయం. రాసుకోండి, ఏంటి కాలమే మీకు సమాధానం చెప్పిద్ది. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి పనులు అటువంటి జగన్మోహన్ రెడ్డి సొంత లాభం ఎప్పుడు ఆలోచించుకోలేదు. ఒక మామగారు చెప్పారు, ఇదేంట్రా బాబు ఏదైనా ముఖ్యమంత్రులు తినడం చూసాం, ఈడేంట్రా పిచ్చి పట్టింది ఏంట్రా పంచడం చూసాం ఈడనేది. అది మా జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం. అది అంటే ఆయన ఒక మాట ఇచ్చాడంటే ఆ మాటకి కమిట్మెంట్ అయ్యే వ్యక్తి ఆయన. ఆయనకి ఇప్పుడే జగన్మోహన్ రెడ్డి గారికి టీడీపీ నాయకులు పావుల వంతు చూసారేమో, ఇంకా ముప్పావుల వంతు చూడలా. ఆయన ఎక్కడా రాలా, ఒక ప్రపంచంలాగా జనాలు వస్తున్నారు. మళ్ళీ ఆయన గేటు వదిలేది బయటకు వస్తే ఏమవుతుందో ఆ రాష్ట్రం అనేది అల్లకొల్ల ఇదైపోతుందని మేము ఆలోచిస్తున్నాం. అందుకని మీరు రాకమాకండి సార్, మీరు లోపల ఉండండి, మేము మొత్తం చూసుకున్నామని కూడా మా నియోజకవర్గ ఇన్ఛార్జీలు అదే మాట అంటున్నారు.
చెప్పండి సార్, ఇక్కడ షర్మిల గారు కూడా మీ పార్టీ పైన, సొంత అన్న పైన చాలా విమర్శలు అయితే గుప్పిస్తున్నారు. ప్రతి నియోజకవర్గం పర్యటిస్తూ అక్కడ ఉన్న స్థానిక మీ యొక్క వైసీపీ ఎమ్మెల్యేని కూడా చాలా ఘాటుగా విమర్శలు చేస్తున్నారు. షర్మిల ఎఫెక్ట్ ఏమైనా ఉంటుంది?
అస్సలు ఏమి ఉండదండి. ఓన్లీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని, ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ముఖం చూశారు. చూసిన తర్వాత ఆ తండ్రి బాటలో తనయుడు సుపరిపాలన అందిస్తానన్నాడు. అట్లాగే ఖచ్చితంగా అందించాడు అందించాడు. ఆమెకి ఇప్పుడు కూడా ఆమె తప్పు చేస్తుంది. ఆమె ఆ తప్పును కూడా త్వరలో తెలుసుకొని నేను తప్పు చేద్దామని బహిరంగంగా క్షమాపణ వల్ల మళ్ళీ మా పార్టీలో ఆమె వస్తారు అని మేము భావిస్తున్నాం.
విజయవాడ నగర పార్టీ అధ్యక్షులు కూడా విష్ణు గారు నియమించారు. అంటే ఆయన సీనియారిటీ, ఆయన తగిన గౌరవం లభించిందని ఫీల్ అవుతున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు పార్టీకి కష్టపడిన వ్యక్తుల్లోకి ఎప్పుడూ మర్చిపోని వ్యక్తి అండి. ఆయన్ని గౌరవించి మీరు ఉన్నత స్థానంలో ఉండాలని చెప్పారు. చెప్పినట్టే మాట ప్రకారంగా నగరాధ్యక్షులు ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతాం.